Hi friends, welcome to my channel. Gundenindagudigatalu serial upcoming episode ఏం జరగబోతుందో ఈరోజు మా ప్రొవైడ్ చేసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రమాదంలో మోనిక, షాక్లో బాలు, మీనా. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరగబోతుంది? అసలు మోనిక ప్రమాదంలో ఉండడం ఏంటి? మరి మీనా బాలు ఎందుకు షాక్ అయ్యారు? సంజు కారణంగానే మీనా ప్రమాదంలో ఉంది అని చెప్పేసి అంటూ బాలు తెలుసుకోబోతున్నాడా? మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే చూస్తే తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్ గా నడుస్తుంది. ఇక ప్రస్తుతం ఈ ఎపిసోడ్ కనుక చూసుకుంటే బాలుతో గుణ గొడవ పడడం వల్లనే బాలు కారు అమ్మేసి మరి ఆటో నడుపుకునే పరిస్థితి ఏర్పడిందని మొత్తానికి మీనా అయితే నిజం తెలుసుకుంటుంది. క్యాబ్ డ్రైవర్ల అప్పును చెల్లించకపోతే బాలుని తన కాళ్ళు పట్టుకుని మరి గుణ కండిషన్ పెట్టడంతో బాలుకి గుణకు మధ్య గొడవ జరిగింది. ఇక గొడవలో శివ ఉండటం వల్లనే బాలు కోపంతో అటు గుణాను ఇటు శివను కొట్టినట్టుగా మీనా నిజమైతే తెలుసుకుంటుంది. ఈ క్రమంలోనే తన కారు అమ్మేసి మరి తోటి క్యాబ్ డ్రైవర్ల అప్పులు తీర్చి వారికి జీవనాధారం పోకుండా చేశాడు అని చెప్పేసి అంటూ మీనా భర్త బాలు స్నేహితుడు రాజేష్ ద్వారా మీనా అసలు నిజమైతే తెలుసుకుంటుంది. ఇక గుణ బాలుని కాళ్ళు పట్టుకోవాలని కండిషన్ పెట్టిన విషయం తెలుసుకోవడంతో చాలా కోప్పడిపోతూ ఉంటుంది మీనా. వెంటనే కార్ షెడ్ నుంచి నేరుగా గుణ ఫైనాన్షియల్ ఆఫీస్కి వెళ్తుంది. అక్కడున్న గుణకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. తన భర్త జోలికి వస్తే ఇంకోసారి అస్సలు ఊరుకోను అని చెప్పేసి అంటుంది. తన తమ్ముడు శివని చెడగొట్టడమే కాకుండా ఇక బాలు పైన కూడా చేయి చేసుకునే ప్రయత్నం చేస్తావా, పైగా నా భర్త బాలుని నీ కాలు పట్టుకోమని ఎలా అడుగుతున్నావు అని చెప్పేసి అంటుంది. ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తే మాత్రం పళ్ళు రాలకూడదని చెప్పేసి అంటూ మొత్తానికి వార్నింగ్ ఇస్తుంది మీనా. ముందు నీ కుప్పి గొంతులో సాగవని చెప్పేసి అంటూ హెచ్చరిస్తుంది. ఆయన గతంలో ఒక ఫైనాన్సర్ను కొడితే ఇప్పటిదాకా కూడా జాడ లేకుండా పోయాడు. బాలు ముందు నువ్వు ఓ బిచ్చగాడివి, ఇంకోసారి ఆయన జోలికి వస్తే సాహసం చేయాలని కనుక చూస్తే మాత్రం అసలు ఊరుకోను అని తనతో పాటు శివను కూడా తిప్పుకోవద్దు, ఇంకోసారి శివని దగ్గరకు వస్తే నేను అస్సలు ఊరుకోనని చెప్పేసి అంటూ వార్నింగ్ ఇస్తుంది మీనా. వల్ల నా భర్త కారు అమ్ముకొని ఆటో డ్రైవర్ గా మారాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది మీనా. ఇక గుణ రోహిణి ముందు కపట ప్రేమను కురిపిస్తాడు. మీనా అక్క తప్పేమీ లేదు అని చెప్పేసి అంటూ బదిలిస్తూ ఉంటాడు. ఇక మీనా గుణ ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మీనాపై కుట్రపూరితంగా ఆలోచిస్తాడు. శివను వాడుకొని మీనాను తన భర్త నుంచి దూరం చేయాలని ప్లాన్ చేస్తాడు. ఇక మీనా గుణ దగ్గర నుంచి వస్తుండగా దారి మధ్యలో తన చెల్లి సుమతి అయితే కనిపిస్తుంది.
విషయం కూడా మొత్తం చెప్పేస్తుంది. సుమతి కూడా బాలుని అపార్థం చేసుకోవడం మానేస్తుంది. శివను గుణ దగ్గరకు వెళ్లకుండా చూసుకోవాలని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా అనుకుంటారు. శివ వినే పరిస్థితి లేదని చాలా కంగారు పడతారు. ఇక తర్వాత అక్కడి నుంచి మీనా ఇంటికైతే తిరిగి వచ్చేస్తుంది. ఇంట్లోనే ఉన్న సత్యం దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం మొత్తం కూడా సత్యంకైతే చెప్తుంది మీనా. వాళ్ళు కారు అమ్మేయడానికి కారణం గుణ అని క్యాబ్ డ్రైవర్లు అప్పులు తీర్చడానికి ఒత్తిడి చేయడం వల్లనే అలా చేశారు. ఆయన క్యాబ్ డ్రైవర్ల జీవనాధారం కోసం తన ఆటో డ్రైవర్గా మారాడని చెప్పేసి అంటుంది. ఇక దాంతో సత్యం కూడా తన కొడుకు దయగుణం కలిగిన వ్యక్తిని చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. మాటల్లోనే బాలు అయితే ఇంటికి రావడంతో చాలా మెచ్చుకుంటాడు సత్యం. అది అర్థం కాని బాలు అయితే ఏమైందని చెప్పేసి అంటూ ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. బాలు వెనకాల మీనా వెళ్ళి అన్ని విషయాలు తనకు తెలిసిపోయాయని చెప్పేసి అంటుంది. కారం వేయడానికి కారణం గుణ అని వాడు నిన్ను కాళ్ళు మొక్కాలని అడుగుతున్నాను కదా, మీరు కారం అనే విషయాన్ని నా దగ్గర తెలిసిపోయింది. అంతేకాదు గుణ ఆఫీస్కి వెళ్ళి వార్నింగ్ కూడా ఇచ్చారు అని అంటూ మీనా అనడంతో ఒక్కదాని అసలు వాడు ఆఫీస్కి ఎందుకు వెళ్ళావని చెప్పేసి అంటూ బాలు చాలా సీరియస్ అవుతాడు. వాడు అసలే రౌడీ నీకు తెలుసు కదని చెప్పేసాడు బాలు అనడంతో వాడికి బాలు మధ్య ఉన్న గొడవలో మీనాను దూరం చేస్తాడు అని చెప్పేసాడు ఆలోచిస్తూ ఉంటాడు. ఒకసారి నేను కూడా వాడి దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పేసాడు మీనా అయితే తిడతాడు బాలు. ఇక మరోవైపు బాలు చెల్లి మోనికను సంజు నాన్న తిప్పలు పెడుతూ ఉంటాడు. కావాలని టార్చర్ పెట్టాలి అని చెప్పేసి అంటూ ప్రయత్నిస్తాడు. ఇక మరోవైపు బాలు చెల్లి మౌనికని సంజు నానా తిప్పలు పెడుతూ ఉంటాడు. కావాలని టార్చర్ చేస్తూ ఉంటాడు. ఇప్పటికే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చాలా ప్రయత్నాలు చేస్తున్న సంజు ఇంట్లో ఎవరూ లేని సమయంలో మౌనికపై నిందలు వేసే ప్రయత్నం అయితే చేస్తాడు. తన స్నేహితులను పిలిచి ఇంట్లోనే మందు తాగుతాడు. మౌనికతో అన్ని రకాల మాంసాలు వండిస్తూ ఉంటాడు. అలానే మౌనికతోనే తన స్నేహితులకు మందు కూడా పోయిస్తాడు. మందు అయిపోగానే కింద కారులో ఇంకో బాటిల్ ఉంది తీసుకురా అని చెప్పేసి అంటూ తన మనసును ముక్కలు చేస్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ముందైతే సంజు. దాంతో మౌనిక చాలా బాధపడుతూ కిందకు వచ్చి డ్రైవర్ పిలిచి మౌనిక బాటిల్ అయితే తీసుకుంటుంది. ఇక అదే సమయంలో సంజు కిందకి దిగి కావాలనే మౌనిక మీద నింద వేస్తాడు. డ్రైవర్తో అంత బిజీ అయ్యావా అని చెప్పేసి అంటూ లేనిపోని మాటలు మాట్లాడతాడు. మధ్యలో సంజు వాళ్ళ అమ్మ రావడంతో అడ్డుకుంటుంది. దాంతో మౌనిక బయటికి వెళ్ళిపోతుంది. ఇక అయితే సంజు మద్యం మత్తులో వెళ్ళి పడుకుంటాడు. లేచి చూసేసరికి మౌనిక కనిపించదు. ఇక దీంతో తన టార్చర్ తట్టుకోలేకే ఇంట్లోంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి అనుకుంటాడు. చాలా సంతోషపడతాడు. వెంటనే వెళ్ళి తండ్రికి ఈ విషయాన్ని చెప్తాడు. మౌనిక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని తెలుసుకున్న సంజు అలానే వాళ్ళ నాన్న ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. గొప్పింటి సంబంధం తీసుకుని వచ్చి పెళ్లి చేస్తానని చెప్పేసి అంటూ సంజుతో చెప్తాడు వాళ్ళ నాన్న. మరి మౌనిక ఎక్కడికి వెళ్ళి ఉంటుందని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా ఆలోచిస్తారు. పుట్టింటికి వెళ్ళి ఉంటుందని చెప్పేసి అనుకుంటారు. కానీ పుట్టింటి నుంచి లోపల ప్రభావతి ఫోన్ చేసి మౌనికతో మాట్లాడాలి ఉందని చెప్పేసి అనడంతో ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి మౌనిక అక్కడికి రాలేదని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా తెలుసుకుంటారు. మరి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుందని చెప్పేసి అంటూ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఒకవేళ మౌనిక లెటర్ రాసి ఒకవేళ కనుక తను చనిపోతే అది మనపైన వస్తుంది, కేసు అవుతుంది, మనం జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది, బాలుగాడు మనల్ని అసలు ఊరుకోరని చెప్పేసి అంటూ ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.
వెంటనే బయటకు వచ్చేసి సంజు వాళ్ళ నాన్న ఇద్దరు కూడా మౌనిక ఫోటో పెట్టుకొని ఊరంతా కూడా వెతుకుతూ ఉంటారు. మౌనికని ఎక్కడైనా చూస్తారా, ఈ అమ్మాయి ఎక్కడైనా కనిపించిందని చెప్పేసి అంటూ అందరినీ కూడా వెతుకుతూ ఉంటాడు సంజు. ఈ లోపల బాలు అయితే సంజుని గమనిస్తాడు. ఇటు ఫోన్ చూపించి మరి అడ్రస్ అడుగుతున్నాడా లేకపోతే ఎవరిని అడుగుతున్నాడా అని చెప్పేసి అంటూ బాలు గమనించి చాలా కంగారుగా ఎవరినైతే అడిగాడో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తాడు బాలు. వచ్చిన వ్యక్తి మిమ్మల్ని ఏమడిగారని చెప్పేసి అనడంతో ఆవిడ ఫోటో చూపించి ఈవిడ కనిపించిందని చెప్పేసి అడిగారని చెప్పేసి అంటూ వెంటనే బాలుకు డౌట్ వస్తుంది. మౌనిక ఫోటోని చూపించి అడగడంతో ఆ ఈవిడనే అడిగాడు ఆ అబ్బాయి, ఇప్పుడు ఎక్కడైనా చూసామని చెప్పేసి అన్నాడని చెప్పేసి అనడంతో బాలు ఒక్కసారిగా కోపంతో రగిలిపోతాడు. చాలా కంగారు పడిపోతాడు. మౌనిక ఏమైంది, ఎక్కడికి వెళ్ళిందని చెప్పేసి అంటూ అంతా కూడా బాలు కూడా వెతుకుతూ ఉంటాడు. కానీ చాడు ఎక్కడా కనిపించడు. వెంటనే అసలు సంజు తిరిగి ఇంటికైతే వచ్చేస్తాడు. ఇద్దరు కూడా చాలా కంగారు పడతారు. ఈ లోపల బాలు అయితే వస్తాడు. వెంటనే సంజు కాలర్ పట్టుకుంటాడు. ఏ రాసరు, నా చెల్లిని ఏం చేశావు, ఎక్కడికి పంపించావు, నా చెల్లి కనుక కనిపించకపోతే దానికి ఏమైనా జరిగితే నిన్ను మాత్రం అసలు ఊరుకోనని చెప్పేసి అంటూ చాలా గొడవ పడుతూ ఉంటాడు. ఏమో నాకు తెలియదు, ఇందాక ఫుల్ డ్రింక్ చేశాను, అలానే పడుకుండిపోయాను, లేచి చూసేసరికి మీ చెల్లెలు ఎక్కడికి వెళ్ళిందో నాకెలా తెలుస్తుందని చెప్పేసి అనడంతో బాలుకు చాలా కోపం అనిపిస్తుంది. వెంటనే మళ్ళీ ఇంటి నుంచి బయటకు వచ్చేసి అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఊరి చివర రాగానే అక్కడ ఏవో అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఇక ఎవరని చెప్పేసి అంటూ బాలు చాలా కంగారుగా వెళ్ళేసరికి సంజు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా మౌనికని పట్టుకుని ఉంటారు. ఇక చూసిన బాలు ఒక్కసారిగా కోపంతో రగిలిపోతారు. వెంటనే ఆ రౌడీలందరినీ కూడా చితక బాధేసి మౌనికని తీసుకుని ఇంటికైతే వస్తాడు. మౌనిక తిరిగి మళ్ళీ ఇంటికి రావడంతో సంజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఎవరు వాళ్ళు, వాళ్ళందరూ ఎవరు, నా చెల్లెలు మౌనికని వాళ్ళు ఎందుకు తీసుకుని వెళ్ళారు, వాళ్ళంతా నీ ఫ్రెండ్సే కదా, కావాలని కదా నువ్వు ఇలా చేస్తున్నావు, ఎలాగైనా సరే నా చెల్లెలను దూరం చేయాలని, నా మీద ఉన్న కోపంతో నా చెల్లెలను టార్చర్ చేయాలని ఈ విధంగా చేస్తావా, నువ్వు అసలు మగాడివైనా ఒక భర్త అయి ఉండి ఇలా ప్రవర్తిస్తావా, అసలు కొంచెం మనసాక్షి అనేది లేదని చెప్పేసి అంటూ బాలు అయితే చాలా కోపంతో సంజుని అయితే కొట్టేస్తూ ఉంటాడు. ఇక ఈ లోపల మౌనిక అడ్డుపడుతుంది. వద్దులే అన్నయ్య, ఇది నా కాపురం, భర్త ఎలాంటి వాడైనా సరే నేను ఇక్కడే ఉండాలి కదా, మనసు నేనే మార్చుకుంటాను, దయచేసి నువ్వు ఆయనతో గొడవ పడద్దు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఒకవేళ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసి అనడంతో వెంటనే బాలు చాలా కోపంతో అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన బాలు అయితే చాలా కోపంతో రగిలిపోతాడు. ఈ లోపల సత్యమైతే ఏమైందిరా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఎందుకంత సీరియస్ గా ఉన్నావని చెప్పేసి అంటూ బాలు అని అడగడంతో జరిగిన మొత్తం కూడా బాలు చెప్తాడు. దాంతో సత్యం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు సంజు ఇలా ప్రవర్తిస్తాడా, అసలు ఎంత ప్రమాదం తప్పింది మౌనికకి, ఒకవేళ కనుక నువ్వు లేట్గా వెళ్తే జరగని ఏదైనా జరిగితే మన చెల్లెల పరిస్థితి ఏంటి, పరువు ఏమైపోతుందని చెప్పేసి అంటూ సత్యం చాలా బాధపడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. మరి gundenindagudigatalu serial upcoming episode ఏం జరగబోతుందో తెలుసుకున్నాక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.